కష్టపడో ఇష్టపడో కంఠస్థం చేసో ఏదో చేసి ఒక 4 వాక్యాల్ని ఏ రాష్ట్రంలో మాట్లాడుతున్నారో ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రాంతీయ భాషలో మాట్లాడే ప్రయత్నం గట్టిగా చేస్తారంటే ప్రాంతీయ భాషలకు ఇచ్చే విలువ ఏంటనేది ఇవాళ మనం గుర్తించాల్సి ఉంది. అటువంటి నాయకత్వం అవసరం ఉంది. మనం చెప్పడమే కాదు, చేసి చూపించే ప్రయత్నం చేయాలి. నలుగురికి ఆదర్శంగా ఉండగలగాల, నలుగురికి ప్రేరణగా నిలవాలి. నిలవాలన్నప్పుడు మనం చేస్తున్న ప్రతి దాంట్లో కూడా సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం చేయాలా. ఆ ప్రయత్నం ఇవాళ దేశంలో జరుగుతోంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను ఒక తెలుగు భాష గురించి చెప్పట్లా, అన్ని భాషలను పరిరక్షించిన ప్రయత్నం అనేక రాష్ట్రాలు, ఇప్పుడు కన్నడ రాష్ట్రంలో కానీ, తమిళ్ కానీ, లేదా మరాఠీ కానీ, మహారాష్ట్ర కానీ వాళ్ళ భాషలను పరిరక్షించుకునే క్రమంలో వాళ్ళు ఎక్కడ కూడా ఒక చిన్న ఇది ప్రతిదీ కూడా ఇప్పుడే లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు, వాళ్ళు ప్రతి కరస్పాండెన్స్ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా ఖచ్చితంగా మరాఠీలో ఉంటాయి. మన దగ్గర మొత్తం ఇంగ్లీషే. నేను ఇప్పుడు చెప్పినట్టుగా అన్నీ ఇంగ్లీషే, జీవోల దగ్గర నుంచి ప్రతిదీ స్టేట్మెంట్ దగ్గర నుంచి. మరీ విచిత్రంగా ఇవాళ రామకృష్ణ గారు చెప్పింది, తెలుగులో ప్రసంగాన్ని ఇంగ్లీష్లో రాసి ఇచ్చారంటే అటువంటి దీనికి మనం అలవాటు పడ్డాం. ఇక్కడ వాటి నుంచి బయటికి రావాల్సింది, ప్రజల దీంట్లో భాగస్వామ్యం ఖచ్చితంగా అవసరం ఉంది. మన పిల్లలకి మనము తెలుగును అలవాటు చేయాల్సిన అవసరం. అదృష్టవశాత్తు వాళ్ళ సాంకేతిక కారణంగా మొబైల్ ఫోన్లకి మన పిల్లలందరూ అలవాటు పడిపోయారు. అయితే మనం కూడా ఏడుస్తుంటే ఏదైనా ఆట ఆడిద్దాము ఇంకోటి చేద్దాం అనకుండా మొబైల్ ఫోన్ చేతికి ఇచ్చేస్తున్నాం. ఆ మొబైల్ ఫోన్ చూసుకుని వాళ్ళు రీల్ చేసుకుంటా వాటి మీద వీటి మీద దృష్టి పెడుతున్నారు. అయితే సాంకేతిక కారణంగా ఇవాళ తెలుగులో కూడా మొబైల్ ఫోన్లలో ఏదైనా చూసుకునే అవకాశం ఉంది. ఆ దిశగా కూడా మనం వాళ్ళని కొద్దిగా ముందుకు నడిపిస్తే, వాళ్ళకి ఆ ఆలోచన కలిగిస్తే తెలుగులో ఖచ్చితంగా ఒక రకంగా సంతోషమే. తెలుగు సినిమాల పాత్ర కూడా తెలుగు భాష పరిరక్షణలో ఉపయోగపడతాను. కానీ సమస్య వచ్చిందల్లా ఇలా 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 ఇంత భాష చేసినప్పుడు మాత్రమే సమస్య వస్తుంది. ఈ మాట అడిగాను అనుకోండి, దేశం అంటే మట్టి కాదే అన్నాం అనుకోండి, లేదా మహాప్రస్థానం ఎవరు రాశారు అన్నాం అనుకోండి, లేదా మైదానాన్ని రచించింది ఎవరని అడిగామనుకోండి, పిల్లలకి నేనేం మరీ పాత దానిలోకి వెళ్ళట్లా అంటే చెప్పలేరు. ఇటీవల సినిమా పవన్ కళ్యాణ్ అంటే ఓజీ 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 అందరూ. ఇటీవల ఈ సినిమా అన్నాం అనుకోండి, అల్లు అర్జున్ అంటే అందరు పుష్ప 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 అంటే ఒక్క క్షణం మాట్లాడుతున్నాను, తెలుగునే ఆచరిస్తున్నాను, తెలుగునే శ్వాసిస్తున్నాను, తెలుగునే లేనే నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నా పిల్లలు కూడా తెలుగు రావాల్సిన అవసరం ఉంది. దాని దిశగా నేను ఇంట్లోనే కూడా తెలుగు భాష వృద్ధికి పరిరక్షణకి ప్రజలు భాగస్వామ్యము, కవులు, సభలు, మహాసభలు ఉత్కృష్టతని మన భావితరాలకు తెలియజేస్తే తెలుగు భాష ఏనాటికి ఆ చంద్రుడు సూర్యుడు ఉన్నంత కాలం తెలుగు భాష పరిఢవిల్లుతూనే ఉంటుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అయితే వీరందరి భాగస్వామ్యం, ప్రభుత్వం భాగస్వామ్యం ఉండాలా. మా వైపు నుంచి శాసనాలు చేసే క్రమంలో ఇటువంటి తప్పుడు శాసనాలను తీసుకురాకూడదు, తెలుగు భాషను చంపేసే శాసనాలు తీసుకురాకూడదు. అయితే దీన్ని ఇటువంటి శాసనాలు వచ్చినప్పుడు ప్రజలకు ప్రజాస్వామ్యంలో ఎదిరించే శక్తి, వాటిని నిలదీసే శక్తి, ప్రభుత్వాన్ని మెడలు వంచి వెనక్కి తీసుకోగలిగిన శక్తి ఉంటుంది. కానీ ఆనాడు ఆ జీవో వచ్చినప్పుడు, ఆ శాసనం వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ముందుకు వచ్చి భవిష్యత్తులో మన పిల్లల తరాలు, భవిష్యత్ తరాలకు జరిగే నష్టాన్ని గుర్తించలేదు.
నష్ట తమకి తాము దైవాంశ సంభూతులుగా అనుకునే వాళ్ళు ఎటువంటి కుచిత ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళు సఫలీకృతులు కాలేరనే విషయాన్ని చెప్తూ ఇవాళ తెలియజేస్తూ, ఇవాళ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, మీ అందరినీ మహామహుల్ని కలిసే అవకాశం కలిగించినందుకు, నాలుగు మాటలు మాట్లాడే అవకాశాన్ని కలిగించినందుకు, అదే సందర్భంలో నా బాధ్యతని కూడా గుర్తు చేసినందుకు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరైతే క్రతువు మొదలు పెట్టారో తెలుగు భాష పరిరక్షణ కోసం, అభివృద్ధి కోసం, ఆ క్రతువులో, ఆ యజ్ఞంలో మేము కూడా భాగస్వాములు కావడానికి ప్రభుత్వం తరపున నా వ్యక్తిగతంగా కూడా ఎప్పుడు ఉంటానని, ముందుంటానని, అంటే మీతో పాటు నడుస్తాను, ముందుండను, మీతో పాటు నడుస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ముఖ్యంగా శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారికి వారిద్దరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ 2 రోజుల్లో చేసిన ఈ పుస్తకం ఒకసారి చూస్తే అనేక విషయాలను వాళ్ళు సంకలితం చేసి ఇందులో ప్రవేశపెట్టారు. దానికి వారిద్దరికీ అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, శ్రీరామ్ గారు, ఆ తర్వాత అశోక్ బాబు గారు, తర్వాత శివాజీ గారు, వీరు కూడా అనేక సూచనలు, ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి అని మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరం కలిసి ఈ భాషా పరిరక్షణకు, భాషాభివృద్ధికి మనం అందరం కలిసి పనిచేద్దాం. ఇది కేవలం ఈ 2 రోజుల మీటింగులు మాత్రమే కాకుండా దీన్ని భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఇందాక లక్ష్మీ ప్రసాద్ గారితో మాట్లాడుతుంటే ఈ సమావేశాల అనంతరం కొన్ని రెజల్యూషన్స్ కూడా ఫైనల్గా ఇక్కడ చివరిగా ఏ విధమైన ప్రస్తావనలు ప్రభుత్వానికి పంపించాలన్నది కూడా ఇందులో సమావిష్టమైందని వారు చెప్పారు. కాబట్టి ఇది 2 రోజులు కాకుండా ఖచ్చితంగా తెలుగు భాష యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండడానికి ఈ 2 రోజుల సదస్సు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని వారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరం కలిసి పనిచేద్దాం, మన భాషను కాపాడుకుందాం, మన భాషాభివృద్ధికి ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఆహ్వాన కమిటీ పక్షాన. ఇప్పుడు ఈ సదస్సులో పాల్గొన్న అతిథులకు జ్ఞాపికల బహుకరణ. జ్ఞాపికల బహుకరణ. ముందుగా సభాధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ గారికి, జేడి లక్ష్మీనారాయణ గారికి, సత్యకుమార్ యాదవ్ గారు ముఖ్య అతిథిగా వచ్చేసిన మంత్రివర్యులు,
నాకు ఇంకో ఆత్మన్యూనతా భావం కూడా ఉంది. ఈ టాల్ పర్సనాలిటీ పక్కన కూర్చోవాలంటే కాస్త ఇబ్బంది ఉంటుంది, both in terms of size and stature.
P Ashok Babu గారు శాసనమండలి సభ్యులు.
కె రామకృష్ణ గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కె రామకృష్ణ గారికి, కొలనుకొండ శివాజీ గారు, తర్వాతి సదస్సు కొద్ది నిమిషాల్లోనే ప్రారంభమవుతుంది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చేస్తున్నారు, మాజీ మంత్రివర్యులు. సార్, మీరు నేరుగా.
తెలుగు భాష పరిరక్షణ ఉద్యమంలో ప్రథమంగా నిలిచేటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కవి సార్వభౌముడు కవితలనందించి తన్ను నాలో చూడ ధన్యుడైతి. అన్య భాషల లేదు అందాల పద్యము, అన్య భాషల లేదు అందాల పద్యము.
గురుడు మలచిన శిలను నే గుమ్మడింట. నాకు గురువులే దేవుళ్ళు. బేసిక్గా 10వ క్లాస్లోనే బాగా చదువుకున్నానని ఆపేశాను ఆ రోజుల్లో. అందుకని గురుడు మలచిన శిలను నే గుమ్మడింట, తెలుగు పద్య నాటక వరబలుడన ఊట, ముందు నిలిచడి అర్హత పొందు కథన, తెలుగు పద్యంపు విలువలు తెలుపుచుంటి. తెలుగు సంవత్సరాల్లో తప్పకుండా జరుగుతాయని ఆశ మాత్రం డెఫినెట్గా ఉంది. కాబట్టి
ప్రసంగిస్తారు.
అందరికీ ముందుగా నా నమస్కారాంజలి. వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందు ఆసీనులైనటువంటి తెలుగు తల్లి ముద్దు బిడ్డలైనటువంటి కవులు, కళాకారులు అందరికీ కూడా కేబిఎన్ కళాశాల యాజమాన్యం తరపున, మరి ఇక్కడ పనిచేసే 50 మంది సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తరపున అందరికీ కూడా మరి నిన్నటి రోజు ఈ రోజున మీరు పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి, నేను దాదాపుగా ఒక 40 సంవత్సరాల నుంచి లెక్చరర్గా, వైస్ ప్రిన్సిపాల్గా, ప్రిన్సిపాల్గా, ఒక 8 విద్యా సంస్థలకి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఒక చిన్న గ్రామం, బుద్ధప్రసాద్ గారి ఊరు పక్కన చిన్న గ్రామం నుంచి వచ్చి ఇక్కడ ఉన్నాను. పెద్ద పెద్ద సభలు ఉపరాష్ట్రపతి గారి దగ్గర నుంచి, గవర్నర్ గారి దగ్గర నుంచి, చాలా పెద్దలు, ముఖ్యమంత్రులు, రోసయ్య గారి దగ్గర నుంచి అన్ని సభలు చూశాం. కానీ ఈ సభలో కనిపించిన నిండు ధనం మరి నా చరిత్రలో నేను ఎప్పుడూ చూడలేదని ఈ సందర్భంగా మీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి వారి నియోజకవర్గంలో ఒక చిన్న గ్రామంలో జన్మించటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. వారి తండ్రి గారి దగ్గర నుంచి కూడా మండలి వెంకటకృష్ణారావు గారు, అలనాడు జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా, మండలి వెంకటకృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి తెలుగుదనాన్ని ప్రపంచానికి నలుదివ్వలా చాటి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ప్రపంచ మొదటి తెలుగు మహాసభలు నిర్వహించటం అనేది మన తెలుగు ప్రజలందరిలో కూడా ఒక పెద్ద చైతన్యాన్ని, కమిట్మెంట్ని అందరిలో కూడా సంఘటిత శక్తిగా మరల్చటం అనేది ఆ రోజున పునాది పడింది. మరి ఇచ్చినటువంటి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు అన్నారు, మండలి బుద్ధప్రసాద్ అందరికీ కూడా ఆత్మీయుడు అని చెప్పారు. అది 100% నిజం.
మొత్తం కూడా పునీతమైంది ఇలాంటి పెద్దల యొక్క ఆగమనంతో, వాళ్ళ స్పర్శతో అని మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తూ, మీ ద్వారా సమాజ చైతన్యం అనేది నిత్య నూతనంగా ఎప్పుడూ ఉండాలి. మీ కళలు, మీ కవితలు జీవనదిలాగా యువతని ఎప్పటికప్పుడు మేల్కొల్పుతూ సమాజం యొక్క సమాజం కోసం మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ, ఇందులో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు పెద్దలు బుద్ధప్రసాద్ గారికి, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారికి, మరి ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
2 రోజులుగా ఇక్కడ అనేక రంగాలలో నిష్ణాతులైనటువంటి పెద్దలు తెలుగు భాషా సంస్కృతుల పరిరక్షణకు, అభివృద్ధికి, తెలుగుని ప్రపంచ తెలుగుగా తీర్చిదిద్దేందుకోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని తెలుగుని అభివృద్ధి పరచడం కోసం చేసిన సూచనలు, వ్యక్తపరిచిన అభిప్రాయాలను క్రోడీకరిస్తూ ఒక చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఒకటవ తీర్మానం: ఇంటా బయట అన్ని సామాజిక జీవన వ్యవహారాలలో తెలుగు వినియోగాన్ని పెంపొందించాలని యావత్ తెలుగు ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ తీర్మానించటమైనది. రెండవ తీర్మానం: సమస్త వృత్తులు, జీవన విధానాలలో కనుమరుగైపోతున్న తెలుగు పదాలను వెలికి తీసి ప్రాచుర్యం కల్పించాలని, తెలుగు భాషాభిమానాన్ని కలిగించే రచనలు చేయాలని రచయితలను కోరుతూ తీర్మానించటమైనది. 3. ఆంగ్ల పదాలకు సమానమైన సహజమైన తెలుగు పదాలు సృష్టించాలని రచయితలను, భాషా పండితుల్ని కోరుతూ తీర్మానించటమైనది. బాలల మనోవికాసానికి తోడ్పడే విధంగా కనీసం ప్రాథమిక విద్య వరకు తెలుగులోనే బోధన జరగాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఈ మహాసభ ఏకగ్రీవంగా తీర్మానించటమైనది. 5. డిగ్రీ స్థాయిలో అన్ని సెమిస్టర్లలో తెలుగుని ఒక పాఠ్యాంశంగా బోధించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించటమైనది. 6. సాంకేతిక విద్యలు అనగా ఇంజనీరింగ్ మరియు వైద్యం వగైరా కోర్సుల్ని కూడా మాతృభాషలోనే బోధించాలనే కేంద్ర ప్రభుత్వ విధానాన్ని ఈ మహాసభ స్వాగతిస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి తగిన చర్యలను తీసుకోవాలని ఈ మహాసభ తీర్మానించటమైనది.
7. గత ప్రభుత్వం తెలుగు భాషను అణచివేయటానికి జారీ చేసిన GOMS number 85ను ఆంధ్రప్రదేశ్ high court కొట్టివేసిన నేపథ్యంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం భారత సర్వోన్నత న్యాయస్థానం ముందు దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ని వెంటనే ఉపసంహరించి రాష్ట్రంలో జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయాలని కోరుతూ తీర్మానించడమైనది. 8. న్యాయపాలనకు సంబంధించి భారత రాజ్యాంగం 341, 48(1)(a) ప్రకారం హైకోర్టులో మాతృభాషలోనే వాద ప్రతివాదనలు, తీర్పులు ఉండాల్సిన అవసరాన్ని గుర్తించి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి ఆ మేరకు విజ్ఞప్తి చేశాయి. ఉభయ తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించాలని కోరుతూ తీర్మానించడమైనది. 9. చట్టాలన్నింటినీ తెలుగులోకి అనువదించడం, సంబంధిత పారిభాషిక పదకోశాలను నిర్మించడం, ప్రావీణ్యం గల తెలుగు స్టెనోగ్రాఫర్లను నియమించటం మొదలైన చర్యల ద్వారా తెలుగులో న్యాయపాలన జరిగేందుకు తోడ్పడవలసిందిగా ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ తీర్మానించడమైనది. 10. ఇంకా తెలుగు సంస్థల గురించి. గత తెలుగుదేశం ప్రభుత్వం GOMS number 40 ద్వారా ఏర్పరిచిన తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థకు పటిష్ట నిర్మాణం చేసి నిధులు కేటాయించాలని కోరుతూ తీర్మానించడమైనది. 11. ప్రజలకు ప్రభుత్వం చేరువయ్యేందుకు వీలుగా పాలనా వ్యవహారాలన్నీ అనగా ఉత్తర ప్రత్యుత్తరాలు, ప్రభుత్వ ఉత్తర్వుల జారీ ఇవన్నీ కూడా తెలుగులోనే జరిగేలా గట్టి చర్యలు తీసుకోవాలని కోరుతూ తీర్మానించడమైనది. 12. 50 ఏళ్ల క్రితం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పడిన తెలుగు అకాడమీని తెలుగు సంస్కృత అకాడమీగా మార్చి దాని ప్రాథమిక లక్ష్యాన్ని దూరం చేయటం గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక అన్యాయం. ఈ సంస్థ ఔన్నత్యాన్ని అది దెబ్బతీసింది. తెలుగు అకాడమీ పూర్వ ఔన్నత్యాన్ని నిలపవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది.
13. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని రాష్ట్ర విభజన సందర్భంగా షెడ్యూల్ 10 జాబితాలో చేర్చారు. ఆ విభజన సమస్య ఇంకా అపరిష్కృతంగానే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెనువెంటనే ఈ సమస్య పరిష్కారం కోసం చొరవ తీసుకుని విశ్వవిద్యాలయ ఏర్పాటుకు పూనుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. 14. సమగ్రమైన లక్ష్యాలతో, నిధులతో, విధులతో వివిధ అకాడమీలను పటిష్టపరచాలని కోరుతూ తీర్మానించటమైనది. అలాగే కళల పరిరక్షణ, పరిశోధన, పరివ్యాప్తి కొరకు భవిష్యత్ తరాలకు సాంస్కృతిక వారసత్వం అందించేందుకు సాంస్కృతిక విశ్వవిద్యాలయం, ఒక సాంస్కృతిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కోరుతూ ఈ మహాసభ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. 15. గ్రంథాలయ సంస్థలను పటిష్టపరచి పుస్తకాల కొనుగోలును ప్రకటించాలని కోరుతూ తీర్మానించటమైనది. 16. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్లో state library, state archaeology museum, state archives లాంటి సంస్థలను తిరిగి ఇక్కడ మన రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరటమైనది. 17. పూర్వ ప్రభుత్వాలు భాషాభిమానంతో అమలు చేసినట్లు తెలుగు మాధ్యమంలో చదివిన విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలలో 5% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ఈ మహాసభ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మాన్య మంత్రివర్యుల వారి సమక్షంలో ఈ ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది, తీర్మానించడమైనది. 18. దేశ భాషలందు తెలుగు లెస్సగా కీర్తించబడిన తెలుగు భాషను పరిరక్షించటానికి, తెలుగు సాంస్కృతిక వైభవాన్ని నిలబెట్టడానికి, తెలుగు కళారూపాలను, దృశ్య కళలను కాపాడటానికి కంకణబద్ధంగా తమ భాషా విధానాన్ని, సాంస్కృతిక విధానాన్ని రూపొందించి ప్రకటించాలని ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ తీర్మానించటమైనది. ఒక్కసారి మీ అందరూ కూడా ఈ 18 తీర్మానాలను మనం మంత్రి గారి ద్వారా ప్రభుత్వానికి అందజేస్తున్నాము. మీ అందరూ కరతాళధ్వనులతో ఈ తీర్మాన ఆమోదాన్ని మనకి మాన్య మంత్రివర్యులకు తెలియజేయవలసి లేచి నిలబడి ప్రార్థన.
ఇప్పుడు పెద్దలు బుద్ధప్రసాద్ గారు వారి సందేశాన్ని ఇస్తారు.
నమస్కరిస్తున్నాను. అలాగే ఈ ప్రాంగణాన్ని ఇచ్చి ఎంతో సహకరించిన కాకరపర్తి భావనారాయణ కళాశాల పాలకవర్గానికి కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనందరికీ కూడా జీవి పూర్ణచంద్ గారు వారి సహచరులు గత 2 నెలలుగా అహోరాత్రాలు శ్రమించి ఈ సభల విజయానికి దోహదపడినందుకు వారి ఇరువురికి, వారు సహకరించిన కార్యకర్తలకి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 2 రోజుల సదస్సులు చాలా ప్రయోజనాత్మకంగా జరిగాయన్న విషయం మాత్రం మనందరం కూడా గమనించాం. తెలుగు భాష పట్ల అపారమైన ప్రేమాభిమానాలుగా మన సుప్రీంకోర్టు పూర్వ న్యాయమూర్తి శ్రీ నూతలపాటి వెంకటరమణ గారి చేతుల మీదుగా ప్రారంభమైన ఈ సభలో చాలామంది దాదాపు 200-300 మంది వాళ్ళ ప్రసంగాలు చేయటం కానీ కవి సమ్మేళనంలో పాల్గొనడం కానీ జరిగింది. ఇవాళ పాలనే కాదు, న్యాయ పాలనలో కూడా తెలుగు ఉండాలని చెప్పి వారు అనేకమైన సూచనలు చేశారు, ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చారు, సాధక బాధాలని చర్చించారు. ఆ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. కానీ భాషతో సంస్కృతితో అనుసంధానంగా ఉంటారు. మిగతా ప్రాంతాలను ఎక్కడ చూడాలి, ఎక్కడైనా ఒక సాహిత్య సభ జరిగినా వాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఈ శాఖను ఇవ్వటం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అయితే ఒక 5 ఆ రోజున అప్పుడు నేను ఉపసభాపతిగా ఉన్నప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ఈ తెలుగు భాషకి ఏం చేయాలి, తెలుగు సంస్కృతికి ఏం చేయాలన్న దాని మీద ఒక కమిటీ కూడా ఒక సంఘాన్ని ఏర్పరచడం, దానికి ఆనాటి సంస్కృతి శాఖ మంత్రి పల్లి రఘునాథ్ రెడ్డి గారు, నేను, పరకాల ప్రభాకర్ గారు, మేమంతా కూడా దేశం అంతా తిరిగాం. మన కొలకలూరి ఇనాక్ గారిని ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ అధ్యక్షులుగా గుమ్మడి గోపాలకృష్ణ గారిని, అలాగే సంగీత అకాడమీ అధ్యక్షులుగా వందే మాతరం శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. కళాకారులకు గుర్తు కల్పించాడు ఆ రోజున చంద్రబాబు గారు.
అనేక రచయితల పుస్తకాలు ప్రచురించాం. ఆ రోజు జరగని కార్యక్రమం ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగాయి. బోర్డుని అదే అలాగే చిత్రకారులకి ప్రదర్శనలు ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించి అన్నీ జరిగింది. చివరికి ఏంటంటే మా దాదాపు 4-5 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. పాపం చాలా పేద కళాకారులకి ఈ 5 సంవత్సరాలుగా 4-5 కోట్ల రూపాయలు ఇవ్వని పరిస్థితి ఏర్పడింది. ఏంటంటే కళాకారుల పెన్షన్స్ ఒక మాట చెప్పాం, సార్ మీరు మామూలుగా పెన్షన్లు పెరిగిపోయినాయి, కళాకారుల పెన్షన్లు తక్కువగా ఉన్నాయి, దాన్ని కూడా పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత తెలుగు భాషకు ఏం చేయాలి? సరే, అధికార భాషా కమిషన్ ఉంది, అట్లా అట్టు పెట్టండి, దానికి అధికారులు ఎంత ఉన్నాయి మీ అందరికీ తెలిసిన విషయమే, పేరు మాత్రం అధికారం. అయితే ఆ సందర్భంలో మన తెలుగు భాషోద్యమకారులందరూ కూడా ఒక తెలుగు ప్రాధికార సంస్థ కావాలని చెప్పి అడిగారు. అడిగితే మేము కన్నడ ప్రాధికార సంస్థ ఉంది మన కర్ణాటకలో, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ సంస్థను కూడా చూసి మనం చేస్తుంది. ఇక రెండవది కొత్త అంశం ఒకటి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది, సాంస్కృతిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వాళ్ళ పక్కనున్న రాష్ట్రాల్లో సాంస్కృతిక విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఎందుకంటే తమిళనాట కానివ్వండి, ఒరిస్సాలో కానీ, చివరి మణిపూర్ లాంటి చోట కూడా. ఎందుకంటే కళలు ఆయా రాష్ట్రాల్లో ఆయా జాతులు కళలు విభిన్నంగా ఉంటాయి. ఆ కళల్ని సంరక్షించుకోవటానికి, మరుగున పడుతున్న కళల్ని రక్షించుకోవటానికి, భావితరాలకి కళలను అందించడానికి, కళల మీద పరిశోధనలు చేయటానికి వారు విశ్వవిద్యాలయాలు పెట్టారు. ఇది ఎందుకంటే మహానుభావులు తెలుగు జాతికి గొప్ప సేవ చేసిన వాళ్ళు ఎత్తుక్కుంటూ వెళ్ళి ఆయన నేను కలిసి తిరగటం జరిగింది. అయితే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక మన రాష్ట్రంలో కూడా పక్కనున్న రాష్ట్రాల్లో కూడా చాలా స్మారక కేంద్రాలు ఉన్నాయి కవులకి. మొన్న ఇక్కడ కొంతమంది వెళ్ళి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ కలిసినప్పుడు ఆయనంతటా ఆయన చెప్పాడు, ఇవాళ పర్యాటక శాఖ మంత్రి గారు కూడా వీరు ఉన్నారు, ఈ కవుల పర్యాటకం కూడా చేస్తాను. ఎవరైతే కవులు జన్మించున్నారో ఆ కవుల యొక్క జన్మస్థానాన్ని కూడా స్మారక కేంద్రాలు చేసి వాటిని కూడా పర్యాటక కేంద్రాలుగా రూపుదిద్దుతామని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు చెప్పినందుకు ఈ సభ తరపున నేను వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే అంతకుముందు గురజాడ అప్పారావు గారిది, వీఎస్ఎం గారిది రెండు మాత్రం తీసుకున్నారు, మిగతా లేవు. ఇంతవరకు విశ్వనాథ సత్యనారాయణ గారు తీయాలి, ఎస్విసి గారు చేయాలని చెప్పి చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ జరగాలి అవి.